ఒరేయ్ అన్నయ్య అని పిలవకరా.
నేను అన్నయ్య అని పిలుస్తాను.
వద్దు, కావాలంటే అంకుల్ అనే పిలువు.
అన్నయ్య అనే బాగుంది.
నీ పిల్ల.
బన్నీ
వస్తున్నా అక్క, బాయ్ అన్నయ్య.
బాదాం, కాజు, ఇంకేముంది? ఎండు ద్రాక్ష ఫ్రూట్ సెక్షన్లో ఉంటుందేమో.
ఎండు ద్రాక్ష అంటే ఫ్రూట్స్ కాదండి, కిస్మిస్. ఇదిగో ఇక్కడే ఉన్నాయి.
Oh thank you.
No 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 no, I will help.
Thank you. మీరు ఇక్కడ పనిచేస్తారా?
నేను కస్టమర్నే.
ఓ
మీ పని మీరు చూసుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నయ్య.
రే, these kids.
బాగా ఎక్కువ చేస్తున్నాడు. I mean బాగా యాక్టివ్గా ఉంటున్నాడని
వీడైతే మరీ యాక్టివ్.
తెలుస్తుంది. సొంత తమ్ముడా?
లేదు, పిన్ని కొడుకు.
ఓ, ఒక్క నిమిషం. అరే వస్తున్నా అమ్మా. అదే తీసుకున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. మా అర్థం చేసుకో. సరే సరే, మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఓ,
పింక్ సాల్ట్ ఉందా?
I will help.
అదేంటి మీకు కావాల్సింది తీసుకోవట్లేదు?
తీసుకుంటా. కార్న్.
ఓకే రా. ఎగ్స్. ఓకే. హా. అమ్మయ్య, అన్నీ దొరికేసాయి. పదరా వెళ్దాం.
ఏంటి వెళ్ళేది? నాకు చాక్లెట్ కావాలి.
చాక్లెట్ లేదు ఏం లేదు, పదా.
నాకు కావాలి.
నో.
అయ్యో చాక్లెటే కదా, కొనిచ్చేయండి.
మీకు వాడి సంగతి తెలియదండి, వాడు ఒక చాక్లెట్ తాగడు.
నాకు చాక్లెట్ కావాలి, లేకపోతే నేను ఇక్కడ నుండి కదలను.
సరే, వాళ్ళకి ఎలాగో క్లీనర్లు కావాలంట, నేను పనిలో పెట్టుకుంటారు.
రావట్లేదురా మీ అక్క. మీ అక్క వచ్చేలా లేదు కానీ నీకు చాక్లెట్ కావాలా? నీకు నేను కొనిస్తా.
Thanks అన్నయ్య.
డే అన్నయ్య అనొద్దని చెప్పానా?
సరే అంకుల్.
అంకుల్ అని కూడా అనొద్దురా.
మరేమనాలి?
మరే ఒకసారి బావా అనరా.
అబ్బో సరే బావా.
అయ్యో ఎంత హాయిగా ఉందిరా. అలానే ఒక చిన్న హెల్ప్ రా.
ఏంటి?
మీ అక్క డీటెయిల్స్ కావాలరా.
ఇంత పొడి చాక్లెట్కి ఇన్ని డీటెయిల్సా?
రేయ్, ఒక చాక్లెట్ ఏంట్రా, నీకు ఎన్ని చాక్లెట్లు కావాలంటే అన్ని చాక్లెట్లు తీసుకో.
కన్ఫర్మ్?
కన్ఫర్మ్.
ఎంతైందండి?
843 అయిందండి.
ఓకే. రే ఏంట్రా ఇది?
అయ్యో పర్లేదండి, పిల్లోడికే కదా.
పిల్లోడికి కాదండి, మా కాలనీలో పిల్లలందరికీ సరిపడా తెచ్చాడు వీడు.
It's okay అండి, పిల్లలు ఏది అడిగితే అది కోనివ్వాలి. They are the purest souls.
అది కాదండి,
కా అయినా చూసుకుంటారా?
బిల్లు కట్టలేదురా.
రాకా
అరే నేను చూసుకుంటానండి. రే తీసుకెళ్ళరా అన్న, ఎంతైంది చెప్పు, ఇవి కూడా వేసాయి.
5000 అయిందన్న.
5000. ఫస్ట్ నేను ఇచ్చిన ఐటమ్స్ కూడా కలిపారా అన్న?
కలిపానన్న.
అవి తీసేసి ఇవి మాత్రం ఎంతైందో చెప్పన్నా.
3800 అన్న.
స్కాను.
రే ఏంట్రా పాపం ఆయన అలా లూటీ చేసావు?
వాడికి అలానే వాళ్ళక్క, నీ డీటెయిల్స్ చెప్తే చాక్లెట్ ఇప్పిస్తాడంట.
చెప్పేశావా? రే అలా ఎవడు పడితే వాడికి నా డీటెయిల్స్ చెప్పకూడదు.
Don't worry అక్క, నేను మా మ్యాథ్స్ టీచర్ డీటెయిల్స్ ఇచ్చా.
ఏ మ్యాథ్స్ టీచర్ భూతద్దాలు పెట్టుకుని అరుస్తూ ఉంటుంది తనా? తన పేరేదో ఉంటుంది,
కమలావతి గారు.
కమలావతి.
మీ పేరు నాకెలా తెలుసు అనుకుంటున్నారా? నాకు అన్నీ తెలిసిపోతాయండి.
ఓ
యాక్చువల్గా మా నాయనమ్మ పేరు కూడా కమలావతి అండి. ఎప్పుడు అంటూ ఉండేది తన పేరున్న అమ్మాయినే నాకు చూస్తానని. క్యూట్ బాండింగ్ మీది.
Thank you.
పర్లేదండి, నేను పెడతాను కారులో.
అయ్యో పర్లేదండి, పర్లేదు. Thank you, bye.
bye అండి కమలావతి గారు.
రారా.
రేయ్ బాయ్ రా.
బాయ్.
ఏంటమ్మా కొత్తిమీర అంటావేంటమ్మా, నీకు సూపర్ న్యూస్ చెప్పాలి.